నమస్తే, welcome to our channel. నేను సిరి. BJP అధిష్టానం Chiranjeevi గారికి ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. అలాగే ముద్రగడ పద్మనాభం గారికి కూడా ఒక ఆఫర్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇంతకీ ఇది అయితే మనకి జనసేన అధినేత మన Pawan Kalyan కి ఇంకా టీడీపీ అధినేత Chandrababu గారికి షాక్. ఈ అంశాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Senior Journalist DVS గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే BJP అధిష్టానం మన Chiranjeevi గారికి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. అలాగే ముద్రగడ పద్మనాభం గారికి కూడా ఒక ఆఫర్ ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. సో అసలు ఏంటి సార్ ఆఫర్ ఏంటి, అసలు వాళ్ళు స్వీకరిస్తారా లేదా, ఎలా చూడాలి సార్ ఇది?
ఆంధ్రప్రదేశ్ పైన BJP ఎత్తుగడలు, కేంద్రంలో BJP పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాజకీయంతో ఏ విధంగా బెనిఫిట్ పొందాలనుకుంటున్నారు, ఇక్కడ గెలిచే పార్టీ BJP కి మద్దతు ఇస్తుంది అనేది తెలిసి కూడా ఇటు తెలుగుదేశం కావచ్చు, నెక్స్ట్ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, ఎవరు గెలిచినా కూడా వీళ్ళు వీళ్ళ రాష్ట్రాలకే పరిమితం, కేంద్రంలో వీళ్ళు జోక్యం చేసుకోరు. కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా రాష్ట్ర లబ్ధి కోసం ఆ ప్రభుత్వానికి సహకారం ఇస్తారు అనేది మనకు తెలిసిందే.
రైట్.
ఇలాంటి పరిస్థితుల్లో BJP తెలుగుదేశం జనసేన పొత్తులో చేరుద్దా చేరదా అని అనుకుంటున్నప్పుడు ఇప్పుడు హఠాత్తుగా ఇవి వచ్చాయి. ఏది నువ్వు చెప్పింది, పద్మవిభూషణ్ ప్రకటించారు ఆల్రెడీ Chiranjeevi కి, హ్యాపీ.
అవును సార్.
ఎందుకంటే మెగాస్టార్గా అతను ఆయన మరి తన ముద్ర తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మీద చూపించాడు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో Chiranjeevi మూడో కన్నుగా ఉన్నప్పుడు ఆయనకి పద్మవిభూషణ్ ఇచ్చినందుకు ప్రతి తెలుగువాడు ఆనందించారు.
రైట్.
ఇప్పుడు ఆయనకు మళ్ళా ఇంకో బంపర్ ఆఫర్ ఆయనకే, ఏంటి, రాజ్యసభ.
అవును సార్, రాజ్యసభ సీటు.
అంటే ఆల్రెడీ గతంలో ఆయన రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ తరపున కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు BJP ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఎలా చేస్తోంది? ఆయన ప్రతిభ, సినీ నటుడుగా ఆయనకున్నటువంటి గుర్తింపుని BJP క్యాష్ చేసుకునే ప్రయత్నమా, ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నమా, లేదు Pawan Kalyan తన మిత్రపక్షం కాబట్టి BJP కి Pawan Kalyan ని మరి మెప్పించడం కోసం వాళ్ళ అన్నయ్యకి ఇస్తున్నారా? ఇక్కడ తెలుగుదేశం జనసేన పొత్తు భగ్నం కావాలనేది జగన్మోహన్ రెడ్డి కోరిక.
రైట్.
తెలుగుదేశం జనసేన పొత్తు ఇవాళ ప్రభంజనంగా మారి జగన్మోహన్ రెడ్డి పార్టీకి అది ఒక పెద్ద గుదిబండ అయింది. ఎట్టి పరిస్థితుల్లో రేపు జగన్మోహన్ రెడ్డి అక్కడ గెలవలేడు, తీవ్ర వ్యతిరేకత ఉంది, ఘోర వైఫల్యాలు ఉన్నాయి, ఆయన ఏది సక్సెస్ చేయలేకపోయాడు, 5 ఏళ్ళు ఫెయిల్యూర్ సీఎంగా మారాడు అన్న పరిస్థితుల్లో చెల్లి ఇవాళ అన్న మీద అక్కడ యుద్ధం ప్రకటించింది. ఇది పులి మీద పుట్ర, ఇది ఊహించని పిడుగు.
అవును సార్.
ఇప్పుడు ఆయన దిక్కుతోచని పరిస్థితుల్లో రేపో ఎల్లుండో ఢిల్లీ వెళ్తున్నాడు. ఆయన ఢిల్లీ వెళ్తుంది కూడా ఈ పని మీదైనా, పొత్తుని విచ్ఛిన్నం చేయడం.
రైట్.
ఈ పొత్తు సక్సెస్ కాకుండా BJP ఎలా ఎత్తులు పావులు వేస్తుంది, BJP వైసీపీ బి టీం అంటున్నారు, రహస్య స్నేహితుడు అంటున్నారు.
అవును, స్నేహితులు అవును.
ఇది ఎవరో చెబితే మనం నమ్మం, వాళ్ళ చెల్లే చెప్తోంది.
అంటే జగన్ గారు కూడా మొన్న చెప్పకనే చెప్పినట్టు మనకు ఒక సభలో చూసాం, మేము BJP తోని కలిసే నడుస్తున్నాం అని చెప్పేసి మాట్లాడారు. అండ్ అది చూస్తే ఆయన కూడా స్వయంగా చెప్పినట్టు
భవిష్యత్తులో కూడా BJP కే మా మద్దతు, ఎందుకంటే గెలిచేది మోడీయే. అక్కడ ఇండియా కూటమి భగ్నం అవుతోంది, అక్కడ నితీష్ కుమార్ కూడా బయటకు వచ్చేసాడు, ఇక రాహుల్ అక్కడ ప్రధాని కాడు, మోడీ ప్రధాని నెక్స్ట్ అనేది ప్రజల్లోకి వెళ్తోంది.
బయటకు వచ్చేసారు.
కాబట్టి BJP ఆశీస్సులు పొందే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తూ ఇప్పుడు Chiranjeevi కి రాజ్యసభ, ముద్రగడ పద్మనాభంకి గవర్నర్ గిరి మీద ఇవాళ నడుస్తోంది యూట్యూబ్ అన్నిటిలో కూడా సోషల్ మీడియా హల్చల్.
రైట్, గవర్నర్ అంటున్నారు.
అంటే కాపు సామాజిక వర్గాన్ని BJP ఓన్ చేసుకునే ప్రయత్నంగా చూస్తామా? ముద్రగడ పద్మనాభం అనేక పార్టీలు మారారు, ఆయన లేని పార్టీ లేదు.
అవును సార్.
ఆయన యాక్చువల్గా 45 ఏళ్ల రాజకీయ అనుభవం. ఆయన లోక్సభ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా అనేక స్థానాల్లో పనిచేశారు. కాకపోతే కాపు ఉద్యమం తలెత్తుకున్న తర్వాత ఆయన ఏ రాజకీయ పోస్టు చేయలేకపోయాడు, ఒక సెక్షన్కే పరిమితమయ్యాడు. సరే, కాపులకు రిజర్వేషన్ల కోసం పోరాడాడు. ఆ కాపు ఉద్యమం కూడా ముద్రగడను ఓన్ చేసుకుంది. ఈ పరిస్థితుల్లో ముద్రగడ పద్మనాభం కనుక గవర్నర్ ఇస్తే కాపులంతా BJP కి మద్దతుగా నిలబడతారు.
మద్దతు ఇస్తారు.
Chiranjeevi ని కూడా రాజ్యసభ కనుక చేస్తే ఇక ఆ సెక్షన్ మొత్తం తనకే సాలిడ్గా పడిపోతాయి.
పడిపోతున్నాయి. రైట్.
అంటే ఏంటి, BJP ఒంటరిగా వెళ్తుంది అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో BJP కంటెస్ట్ చేసే అవకాశం ఉంది. తెలుగుదేశం జనసేనతో అలయన్స్తో వెళ్ళడం లేదు అనే దీంట్లో వాళ్ళు ప్రభుత్వ వ్యతిరేక ఓటును బలంగా చీలిస్తే, ఏది ప్రభుత్వ వ్యతిరేక ఓటు గంపగుత్తగా తెలుగుదేశం జనసేనకు పడితే ఘన విజయం
రైట్. కానీ అక్కడ ఏపీలో మనం చూసుకున్నట్టయితే గతంలో చూసినా కూడా ఇప్పుడు చూసినా కూడా BJP కి అంత స్కోప్ కనిపించదు కదా సార్. ఎందుకంటే BJP అనే ఎక్కడ కూడా ఒక నాయకుడు అనేది గట్టి నాయకుడు లేడు కదా సార్. సో
అంతే కదా. ఇప్పుడు రాష్ట్ర విభజనలో అసమానంగా జరిగింది, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది. 16,000 కోట్ల ఆర్థిక లోటులో ఆంధ్రప్రదేశ్ను రాజధాని లేకుండా చేశారు.
చేశారు.
అటు రాజధానిని కోల్పోయారు, ఇటు 16,000 కోట్ల లోటులో మునిగారు. విభజన నష్టం ఒక ఎత్తు అయితే జగన్ నష్టం ఇంకా దానికి 10 రెట్లు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన విభజన నష్టాలను భర్తీ చేయకపోగా ఇంకా ఆంధ్రప్రదేశ్ని అధ పాతాళానికి నెట్టేసింది. ఏది, పెట్టుబడులన్నీ పారిపోయాయి, కంపెనీలంతా వెళ్ళిపోయారు, నిరుద్యోగం పెరిగిపోయింది.
రైట్. రైట్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలు ఇవాళ ప్రజల ముందు నిలబడ్డాడు. జగన్ అతన్ని గెలిపించే పరిస్థితి లేదు.
రైట్.
ఇప్పుడు ప్రధాన దోషిగా గతంలో కాంగ్రెస్ను చూశారు.
రాష్ట్ర విభజనకు ప్రధాన దోషి కాంగ్రెస్ కాబట్టి దాన్ని శిక్షించారు.
విభజన.
40% ఓట్ బ్యాంక్ ఉండాల్సిన కాంగ్రెస్ ఏమైపోయింది? 3%కు పడిపోయింది, 2% కూడా పడిపోయింది రెండు ఎన్నికల్లో.
3%. అవును సార్.
ఇప్పుడు రెండవ దోషిగా ఉన్నటువంటి BJP ఇప్పుడు రోల్స్ మారాయి.
ఇప్పుడు
ఏంటి, ఇప్పుడు BJP ప్రధాన దోషి అయింది,
కాంగ్రెస్ పుంజుకుంటుంది, ఇప్పుడిప్పుడే మళ్ళీ అడుగులు వేస్తుంది ఏపీలో.
కాంగ్రెస్ను కొంచెం క్షమించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇక చచ్చిన పాముని ఎందుకు చంపడం అని చెప్పి ఇక దాన్ని వదిలేసిన దీంట్లో ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఆంధ్రప్రదేశ్కి అప్పుడు అవి కోల్పోయినందుకు ఇచ్చినటువంటి 6 points formula Manmohan Singh announce చేశారు.
ఇంకా చంపడం అని చెప్పేసి. రైట్ రైట్.
పరిశ్రమలకు ప్రత్యేక రాయితీలు, ప్రత్యేక హోదా, ఇట్లా అనేక ఇచ్చాడు ఆయన.
హోదా
పోలవరాన్ని జాతీయ హోదా చేయడం.
చేస్తామని. అవును సార్.
ఇప్పుడు ఏమైంది? పోలవరం ఇంతవరకు పూర్తి కాలేదు.
ఇంతవరకు కంప్లీట్ అవ్వలేదు, ప్రత్యేక హోదా రాలేదు, ఇంక ఇది రాజధాని రాలేదు.
పోలవరానికి నిధులు వేల కోట్లు పెండింగ్ పెట్టారు. ఎప్పటికి పూర్తవుద్దో తెలియదు. ఏదీ అమలు చేయలేదు.
రైట్.
విభజన చట్టంలో అంశాలు ఏవీ అమలుకు నోచుకోని పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ రాలేదు, మెట్రోలు లేవు. ఇప్పుడు ప్రధాన దోష ఎవరు? BJP.
BJP.
ప్రజలు BJP ని మాత్రం సహించే ప్రసక్తి లేదంటున్నారు. BJP ఎవరితో అలయన్స్ అయితే ఆ అలయన్స్ కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. తెలుగుదేశం జనసేన గనక BJP తో పొత్తు పెట్టుకుంటే అది జగన్మోహన్ రెడ్డికే లాభం కానీ వీళ్ళకి నష్టం అని ప్రజలు అనుకుంటున్న పరిస్థితుల్లో BJP ఒంటరి పోరు అనివార్యమైంది.
అంటే
175లో పోటీ చేస్తుంటే మరి ఏం చేయాలా? ఎలా గెయిన్ చేయాలి? గెలిచే వాళ్ళని ఎలా ఓడించాలి? ఓడే వాళ్ళని ఎలా గెలిపించాలి?
Right sir. అంటే Pawan Kalyan గారు చెప్పారు కదా, మేము BJP తో పొత్తుల్లోనే ఉన్నామని చెప్పి, కేంద్రంలోనేమో BJP తో ఉన్నాం, ఇక్కడ రాష్ట్రంలోనేమో టీడీపీతో ఉన్నామని చెప్పారు కదా సార్. మరి ఇది ఎలా చూసుకోవాలి సార్ మరి?
తెలుగుదేశం పార్టీ మీద అక్కడ కార్యకర్తలు నాయకుల ఒత్తిడి ఏంటంటే అసలు ఒంటరిగా పోటీ చేయండి, అసలు ఈ పొత్తులేమీ వద్దు, Chandrababu ను అరెస్ట్ చేశారు, 53 రోజులు జైల్లో పెట్టారు, ఇంకింతకన్నా నష్టం ఏం చేస్తారు, చేయాల్సిన నష్టం చేశారు, అమీ తుమీ తేల్చుకుందాం, సానుభూతి వెల్లువెత్తుతుంది, 100 సీట్లలో మనం గెలుస్తాం, కాబట్టి ఒంటరిగా వెళ్ళమని వాళ్ళ యొక్క ఒత్తిడి.
జనసేన. రైట్.
కానీ ఇవాళ ఏంటి, రిస్క్ తీసుకోవటానికి Chandrababu సిద్ధంగా లేరు.
రైట్.
ఎందుకని ఇవాళ అందరినీ కలుపుకుపోతే తప్ప అక్కడ ఆ రాక్షసుడితో యుద్ధం చేయలేము అని గ్రహించి ఆయన ఏంటి, జనసేనతో పొత్తు పెట్టుకోవాలని చూశారు. ప్రజలు, కార్యకర్తలు, పార్టీ కూడా ఆమోదించింది.
రైట్.
రెండు పార్టీల అలయన్స్ అయి ఇప్పటికి 5 నెలలు చక్కగా వాళ్ళిద్దరి మధ్య పొత్తు బాగా కాంక్రీట్ అయింది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇవాళ వాళ్ళ మీటింగుల్లో వీళ్ళ జెండాలు, వీళ్ళ మీటింగుల్లో వాళ్ళ జెండాలు, తెలుగుదేశం జనసేన మంచిగా నడుస్తోంది ప్రయాణం.
వాళ్ళ జెండాలు. రైట్.
ఇప్పుడు ఈ పొత్తు వల్ల 140 సీట్లలో గెలుస్తారు అని వచ్చేసింది. అంటే అంత బలంగా ప్రభంజనంగా మారిన పరిస్థితుల్లో BJP కనుక ఈ రెండింటి మధ్యలో కూర్చుందనుకో, ఈ పొత్తులో చేరిందనుకో, మళ్ళా 140 సీట్ల నుంచి అది కాస్త మళ్ళీ డౌన్ఫాల్.
లాభపడేది Jagan. Right right right.
ఎందుకంటే వీళ్ళిద్దరి మీద అభిమానం కన్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు BJP మీద కక్ష అంత తీవ్రంగా ఉంది.
Right.
BJP ని క్షమించే ప్రసక్తే లేదంటున్నప్పుడు BJP తో పొత్తు వల్ల అటు Chandrababu, Pawan Kalyan కూడా మూల్యం చెల్లించాల్సి రావచ్చు. అది మళ్ళా జగన్మోహన్ రెడ్డికి లాభం చేకూర్చే అవకాశం ఉంది. గోతికాడ గుంట నక్కలాగా అతను ఎదురెదురు చూస్తున్నాడు.
Right.
పొత్తు భగ్నం కావాలా, ఆ కాపుల ఓట్లు చీలిపోవాలా, తెలుగుదేశం జనసేన సంస్థాగతంగా బలహీనపడాలా. ఇది జగన్మోహన్ రెడ్డి టక్కుటమార గోకర్ణ గజకర్ణ విద్యలు. ఇప్పుడు ఆ విద్యల్లో భాగమే BJP వ్యూహం.
Right.
ఏది? Chiranjeevi ప్రతిభకు, ఆయన నటనా చాతుర్యానికి మెగాస్టార్కి రాజ్యసభ ఇస్తే హ్యాపీ. రాజకీయ లాభాల కోసం పద్మ పురస్కారాలను ఈ పోస్టులను వాడుకోకూడదు.
Right.
ఇక్కడ జరుగుతోంది ఏంటి? మోడీ పాలనలో BJP హయాంలో అవార్డులు ఇచ్చినా దాంట్లో నాకేంటి రాజకీయ లాభం, రాజ్యసభ పోస్టులు ఇచ్చినా దాంట్లో నాకేంటి రాజకీయ లాభం, ఇలా చూస్తున్నారు. ఇది దురదృష్టం అన్నమాట.
Right. Right sir. Right, thank you so much sir. మీరు మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు సార్.
నమస్తే.